తెలియేస్తూ పరిశుద్ధమైన దేవుని నుండి కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన మొదటి వచ్చినీతి బట్టి ఆనందగానము చేయుడి స్థుతి చేయుటవంతులకు శుభస్కరము చితారతో యహోవాన్ని స్తుంచుడి మితంతుల స్వరమండలముతో ఆయన్ని కీర్తించుడి ఆయన్ని కీర్తించుడి నూతన కీర్తన పాడుడి ఉత్సాహితో ఇంపుగా వాయించుడి ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుల ఆ ప్రేమ కలిగిన తండ్రి వంద నాలుగు స్తోత్రాలు చల్లిస్తాయి మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దేవించి ఆశీర్వదించమని ఏసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచు నామ తండ్రి ఒక నూతనమైనటువంటి క్రైస్తవ విశ్వాసిగా సహోదరి సహోదరునిగా దేవుణ్ణి కలిగి దేవుని నామాన్ని కీర్తించేటటువంటి కృపా భాగ్యాన్ని కోరుకున్నవా నేను అంత మాత్రమే కాదు కానీ దేవుని అంది ఉంచిన వారిని ఆయన నీతి తీర్చగలడు నీతి మంతుల నోట స్థుతిగారం ఉంటుంది ఆనందగారం చేయట యదార్థవంతులకు శుభాస్కరం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది తంతుల స్వరమంతో ఆయన్ని కీర్తించుడి అని సితారతో యుహోవాన్ని స్తుంచుడి అని అనగా మన జీవితము దేవునికి ఒక స్థుతి మన జీవితం ద్వారా దేవుని నామానికి మహిమ కలగాలి దేవుణ్ణి స్తుతిస్తూ గనపరుస్తూ ఆరాధిస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఈ లోకంలో పొందుకొని దేవుని మయపరచాలి పదితంతుల స్వరమండలముతో ఆయన కీర్తించుడి ఆయన గూర్చి నూతన కీర్తన పాడుడి దేవుని నామాన్ని కలిగి లోకంలో సంఘములో సమాజంలో ఆయన కీర్తిస్తూ స్థుతిస్తూ గనపరుస్తూ ప్రభువుని ఆరాధించే కుమార్తెగా ఉన్నట్లు కుమారునిగా ఉన్నట్లు సేవకునిగా ఉండనట్లు సంగములుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించిన గాక ఆమె మోహన్త్ స్తోత్రాలు చలిస్తూ వాక్యం దానిస్తుండగా మీ సన్నిధి మాతో నడిపించుకై ఆయ మా ఘనత ప్రభావం ఆరోపిస్తాయి ఏసు నామంలో ప్రార్థించడానికి వేడు నామ తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ తేవుడు సదాకాలం తోడేయండి దీవించి ఆశీర్వదించను ఆమె